ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉన్నారుగా, ఈరోజు మనం మొక్కజొన్నలో పొటాష్ మందు మరియు యూరియా అయితే చల్లడం జరుగుతుంది. ఎందుకు చల్లుకోవాలి అనేది నేను పాత వీడియోలో ఒకసారి మీకు చెప్పిన ఆల్టర్నేటివ్గానే పొటాష్ అనే మందు నేను చల్లుకుంటాను అని చెప్పేసి ఈరోజు అయితే నిన్న నైట్ వర్షం పడడంతో ఈరోజు అయితే నేను పొటాషియం మరియు యూరియా చల్లుకుంటాను. దీనికి ఎందుకు చల్లుకోవడం, దీని యొక్క లాభం ఏంటి, మరియు ఎండింగ్కి మన మొక్కజొన్నకి ఎలాంటి పురుగు మందు కొట్టుకోవాలి, దీని గురించి టాపిక్ ఈరోజు మీకు చూపిస్తారండి ఒకసారి మీకు. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, పొటాష్ అనే మందు వేసుకోవడం వల్ల పొటాష్ మరియు యూరియా యూరియా అనేది మనకి యూరియా వ్యవస్థ పనికొస్తుంది. పొటాష్ అనే మందు కేవలం మనకి ఒక గింజ అనేది మనకి ఒక చెట్టు నిండుగా ఒక గింజకి మరియు ఒక సైజ్ బరువుకి పెంచనీకి ప్రతి ఒక్క గింజ రావడానికి మరియు అన్నిటికీ పనికొచ్చే పంట మందు పొటాష్. అది మనకి ఎలా పొటాష్ ఏ స్టేజ్లో యూజ్ చేసుకోవాలి, పొటాష్ ఎక్కువ శాతం మనకి ఒక పంటకి ఎండింగ్ దశకి స్టేజ్, ఆ ఎండింగ్ అంటే ఒక కోత కోస్తున్నాం ఆ స్టేజ్కి తీసుకుంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది పొటాష్ అనే మందు. ప్రజెంట్ మనం వచ్చేసి మనకి మొక్కజొన్న కోత ఎండింగ్ స్టేజ్ ఇప్పుడు మ్యాక్సిమం ట్వంటీ డేస్లో క్లోజ్ అయిపోతుంది పంట. కాబట్టి ఇప్పుడు మనకి పీసులు తీస్తున్నాయి, మొక్కజొన్న యొక్క పీసులు తీయడంతో మనకి ఒక పొటాష్ మందు చల్లుకోవడం జరుగుతుంది. పొటాష్ మందు చల్లుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఒక కాయ యొక్క బరువు పెంచుతుంది, కాయ యొక్క బరువు పెంచడం మరియు ఇంకా కాయ యొక్క గింజ ప్రతిదీ కూడా ఈ సైజు ఎక్కువ మనం అనుకున్న సైజు కంటే ఎక్కువ సైజు రావడానికి మరియు ఇంకా అందులో యొక్క గింజలు ఫుల్గా నిండుగా అనేది ఉంటుంది. పొటాష్ చేయడం వల్ల మనకి గింజ యొక్క బరువు మరియు గింజ ఫుల్గా నిండడం జరుగుతుంది. ఈ యొక్క పొటాష్ మందు యూజ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ మనకి. మరియు ఇంకా పురుగుల మందు పై యొక్క మందు అయితే స్ప్రే చేసుకోవాలి, ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోవాలి. అది ఎందుకు స్ప్రే చేసుకోవాలి ఈ టైంలో ఖచ్చితంగా ఫ్రెండ్స్ స్ప్రే చేసుకోవాలి. అది ఎందుకు చేసుకోవాలి అంటే నేను చాలాసార్లు ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాను పంట అనేది, మొక్కజొన్న పంట మ్యాక్సిమం ఎకరం ఎకరన్నర వేస్తూనే ఉంటాను. కానీ కారణం ఏంటంటే సేల్ చేసేటప్పుడు ఆ యొక్క మొక్కజొన్న అనేది పురుగు అనేది అటాక్ అవుతుంది. అది ఎందుకంటే ఫస్ట్ మనకి జనరల్ చూస్తుంటే మనకి పురుగు అనేది కనబడదు. కాకపోతే మనం సేల్ చేసేటప్పుడు ఒక మనిషికి ఒక అవతల మనుషులకు అమ్మేటప్పుడు మనకి అమ్మేటప్పుడు మాత్రం కేవలం అది మొక్కజొన్న అనేది ఓపెన్ చేసి చూస్తుంటే వాటి యొక్క పురుగు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అప్పుడు మనకి ఎలా అంటే బ్యాడ్ రిమార్క్ అనేది వస్తుంది. ఆ రిమార్క్ వల్ల అంటే మనకి లాభం అనేది రాదు, కొంచెం వరకు చాలా వరకు డ్యామేజ్ ఉండడం వల్ల మనకి మనకే కొంచెం వేరేగా కనిపిస్తుంది, అసలు బాగోదు. కాబట్టి ప్రజెంట్ మీరైతే ఈ ఎండింగ్ స్టేజ్కి అయితే ఖచ్చితంగా అయితే మందు కొట్టుకోవాలి. ఆ మందు కొట్టుకోవడం వల్ల మనకి పురుగు మందు అయితే ఖచ్చితంగా అయితే కొట్టుకోవాలి. ఆ మూవ్ కానీ బుల్లెట్ కానీ ఏదో ఒకటి మీకు దగ్గర అందుబాటులో షాపుల్లో ఎలాంటి మందు ఉన్నాయి డోస్ కొంచెం ఎక్కువ వేసేసి డోస్ కొట్టేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎలాంటి పురుగు అటాక్ కాకుండా మనకి నెంబర్ వన్గా మొక్కజొన్న రావడం జరుగుతుంది. మరియు ఇంకా ఇంకా ఏంటంటే అమ్ముకొని కూడా లాభం అనేది పొందు పొందుకోవచ్చు మనమైతే రైతులారా.
మీరు తప్పనిసరి చేయాల్సింది ఈ రెండు పనులే. పొటాష్ మరియు పురుగు మందు రెండు కంపల్సరీ ఈ వారంలో స్ప్రే చేసుకోవాలి. అంటే ఎండింగ్ దశ మనకు ఒక పీస్ అనేది రావడంతో, మొక్కజొన్న పీస్ రావడంలో ఆ స్టేజ్కి పొటాష్ పురుగు మందు రెండు స్ప్రే చేసుకుంటే దానికంత దానికి మించిన మందులు ఇంకా వేరే ఏ యూజ్ చేయకండి. వాటిలో కంపల్సరీగా ఒక మీరు కావాలి అనుకుంటే అగ్రిప్రో కలుపుకోవచ్చు, అగ్రిప్రో ప్లస్ కలుపుకోవచ్చు, లేదు అంటే వదిలేయండి. అంటే మీ ఇష్ట ప్రకారం నేను చెప్తున్నాను. కొంచెం కాస్ట్ రెండు వందల యాభై ఉంటుంది పావు కేజీ కాబట్టి. మీరు చూస్తుంటే అగ్రిప్రో కూడా, అగ్రిప్రో ప్లస్ ఈ మైక్రో న్యూట్రియన్స్ కాబట్టి మీకు ఎలాంటి లోపాలు ఉన్నా కూడా ఇది న్యూట్రియన్స్ లాగా పనిచేస్తుంది కాబట్టి మైక్రో న్యూట్రియన్స్ లాగా అన్నిటికీ పనికొస్తుంది అగ్రిప్రో ప్లస్. పురుగు మందు అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. మీరు మొక్కజొన్న ఎవరైనా వేసి ఉంటే, నేను చెప్తున్నా, మొక్కజొన్న ఎవరైనా వేసి ఉంటే ఖచ్చితంగా పురుగు మందు స్ప్రే చేయండి. పొటాష్ ఆదాయం అయితే పీసులు వచ్చినప్పుడే యూజ్ చేసుకోండి, ఎందుకంటే అంతకుముందు యూజ్ చేస్తే మీకు లాభం అనేది రాదు అంతగా. ఎందుకంటే మనకి ఇప్పుడు చివరి ఎండింగ్ స్టేజ్ కాబట్టి కంపల్సరీ యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం అప్డేట్ చేస్తూ ఉంటాను, మీరు అప్డేట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరు మీరు చూస్తూ ఉంటేనే ఇంకా నాకు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు ఎక్కువ వీడియో చేయబోదు ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. Okay friends, bye.